శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మరి నేను కూడా బాగున్నానండి. మనందరం చల్లగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని ఆ భగవంతుడు చల్లని చూపు మన మీద ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ మరి ఈ రోజైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఇలాంటి వీడియోలు ఇంతకుముందు చాలా పెట్టానండి, చాలా రకాలుగా కూడా పెట్టాను. కానీ ఎన్ని మాటలు పెట్టినప్పటికీ కూడా నేను చేసినప్పుడు మళ్ళా చెబుదాము మళ్ళా చెబుదామని చేస్తూ ఉంటాను. పెట్టిన వీడియో పెడుతున్నానని, చెప్పిన మాటలే చెబుతున్నానని అనుకోవద్దు. నాకున్నది ఎంతమంది అంతా పోగెత్తే ఒక రెండు వందలు మూడు వందలు కూడా ఉండరు. వాళ్ళు కూడా సరిగా చూడరు, ఎవరైనా కూడా ఆత్మబంధువులైనా ఇంట్లో వాళ్ళైనా. మరి నేను అంతలాగా మీకు చూసేటంత ఇదిగా నా వీడియోలు ఉండవండి. ఏదో న్యాచురల్గా ఇంట్లో జరిగేదే మీరు నాకు తెలిసిందే చెప్పేస్తూ ఉంటాను. అది నచ్చిన వారు మాత్రం కొంతమంది చూస్తూ ఉంటారు, అందరూ చూడరే అనుకోండి. అది దానికోసమని కాదు, కానీ ఆ చూసే వాళ్ళకైనా ఉపయోగపడుతుందేమో ఈ ఒక్క వీడియో అని చెప్పాలని నా సంకల్పం. చూసారు కదా, డైలీ దీపారాధన చేసుకుంటానండి నేను, డైలీ చేసుకుంటాను. ఇదిగో చూసారు కదా, ఈ మధ్యలో ఉంచి ఒత్తి పెట్టి ఒక్కొక్క రోజు చేస్తాను. రాగి ఏకాత్రిలో ఒక్కొక్క రోజు చేస్తాను, మళ్ళీ అలానే ఇత్తడి ఏకాత్రిలో చేస్తాను. అంటే ఇన్నే కాదు, ఇంకా ఏకాత్రులు ఉన్నాయి, అలా చేస్తూ ఉంటాను. అంటే ఈ నాలుగు మీకు చూపించడం కొరకు పెట్టుకున్నాను అన్నమాట. అప్పుడు దీపారాధన కొండెక్కిన తర్వాత చక్కగా మనం దీపం పక్కన పెట్టేసుకుంటాం కదా. మళ్ళీ దీపారాధన చేసుకునేటప్పటికి అప్పటికి నాకు మళ్ళీ నేను శుభ్రపరుచుకుని ఉంచుకున్న ప్రమిదలు ఉంటాయన్నమాట. దీపారాధన కుందులు చక్కగా చేసుకుంటాను. అలా చేసుకున్నవి ఇలాగ ఈ ఒత్తులు ఇలాగ ఉండిపోతాయి కదా మనకి. మనకి ఏం చేస్తాను అనుకుంటున్నారో చక్కగా ఇలాగ సాంబ్రాణి కుండీలో వేసేస్తానన్నమాట. చక్కగా ఇదిగో చూసారా, ఇవి ఇవన్నీ కూడా ఇలా వేసేస్తాను. వేసేసి ఇప్పుడు ఇదిగో ఇందులో కొంచెం నూనె కూడా మినహాయించి పడిపోయింది కదా, ఆ నూనె కొంచెం ఉండగా కొండెక్కిపోయింది. ఈ నూనె కూడా మనం అసలు వృధా చేయకూడదు, దాన్ని సార్థకం చేసేయాలి. అందుకు ఇలాగ ఎప్పుడు కూడా మనం, నేను మరి పూజిస్తాను కదా, పువ్వులు వస్తాయి కదా, రోజు పువ్వులు పెట్టుకుని చేసుకుంటాం. గులాబీలు, చామంతులు, అలాగే ఇవి తీసుకొస్తారండి, లిల్లీ పువ్వులు తీసుకొస్తారు మధ్య మధ్యలో, అందులో వేస్తూ ఉంటారు ఆయన. అవన్నీ రోజు నేను పూజ చేసుకుంటాను. పూజ చేసుకున్న పువ్వులన్నీ ఒక బుట్టలో వేసుకుంటాను. మరి అప్పుడు ఆ ఒత్తుల బుట్టలో వేయనండి, ఎందుకంటే పువ్వులు మరి కాంపోస్ట్ అయిపోయినట్లుగా ఈ ఒత్తులు అంత గమ్ముని అవ్వవు. అలా తర్వాత అటు ఇటు కాళ్ళ ఎళ్ళ తగులుతాయి. అయినా ఒత్తులు ఇలా చూడండి, మనం అగరబత్తీలు వెలిగిస్తాం కదా, మరి లాస్ట్ ఇలా మిగిలిపోతాయి కదా ఈ పుల్లలో, ఇవన్నీ కూడా చక్కగా ఇందులో వేసేస్తారన్నమాట. వేసేసి ఇలాగా చూసారా ఎన్ని అవనియో, ఇంతకుముందు కూడా చేసి కాయలు చేసినయ్యానండి ఇవి. చక్కగా ఇవి ఏం చేస్తానంటే ఇప్పుడు ఒక కర్పూరం బిళ్ళ వెలిగించేసి పెట్టేస్తాను. పెట్టేయడం వల్ల చక్కగా అందులో నూనె ఉన్న మట్టికి శుభ్రంగా వెలిగి చక్కగా వెలిగిన తర్వాత నిప్పులాగా వస్తుంది. అప్పుడు కొంచెం సాంబ్రాణి పొగేసినా కూడా ఇల్లంతా తిప్పేసుకోవచ్చు.
అది మీకు చూపించాలి అని ఇది సార్థకం చేయాలి. మనం దీపారాధన చేసుకున్నాం, నిత్య పూజ చేసుకుంటున్నాము, వారాలప్పుడు చేసుకుంటున్నాము, మరి విశేషమైన పూజలు కూడా చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మరి అక్కడితో అయిపోయింది అని అనుకుంటాం. ఈ ఒత్తులు కానీ ఈ పువ్వులు కానీ లెక్క చేయకుండా మరి పాడేస్తూ ఉంటారండి చాలామంది. ఇప్పుడు చెబుతున్నారు చేసుకునే విధానం, కొంతమంది విని చేసుకుంటున్నారు. అలా కాదు, నేనైతే చక్కగా పువ్వులు ఇవిగోనండి రోజు చేసుకునే పువ్వులు చక్కగా రోజు తీసేస్తూ ఉంటాను. అగరబత్తీలు వెలిగించి పెడతాం కదా స్టాండ్, ఆ స్టాండ్ అగరబత్తీలు పొడు ఇలా బూడిద పడుతుంది కదా, కింద పడకుండా ఈ బుట్టలో పడేటట్టు పెట్టుకుంటాను అన్నమాట. చక్కగా ఇవన్నీ చక్కగా మగ్గిపోతున్నాయి చూసారా. ఇప్పుడు ఇవన్నీ కాంపోస్టులో పెట్టేసుకుంటాను. ఇప్పుడు మరి ఇలా అందరికీ కాంపోస్ట్ డబ్బా అయ్యి ఉంది కాబట్టి నాకు వేసిన పువ్వుల మీద వేస్తూ ఉంటే మగ్గు మగ్గిపోయి మట్టి అయిపోద్ది. ఇది మొక్కలకి చాలా బలం. ఇప్పుడు ఇలా ఎలా అండి అనుకుంటారా, ఒక కవర్లో మూట కట్టేసి గాలి వెళ్లకుండా ఉంచారనుకోండి, ఒక ఐదు ఐదు రోజులకి చక్కగా మగ్గిపోతుంది. ఆ తర్వాత ఒక వారం పది రోజులకు మొక్కలకి వేసేసుకోవచ్చు. మనం ఇలాగే డైరెక్ట్గా పట్టుకెళ్ళి వేసేసామనుకోండి, ఇవి జీర్ణించుకుని మా మట్టిలో కలిసి కలిసిపోవడానికి చాలా టైం పట్టేస్తుంది. ఎందుకంటే మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉంటాం, నీళ్ళు పోతులోకి ఫ్రెష్ అవుతూ ఉంటాయి. ఎంత గమ్మున కుళ్ళిపోవండి అడుగునేసేసినా పైన వేసేసినా. మనం ఏరేగా మగ్గించేసి మాత్రం మొక్కలకైతే చిరాకుగాను ఉండదు, మొక్కలకు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది, మంచిగా బలం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ పువ్వులు మగ్గి మొక్కలోకి జీర్ణించుకోవటానికి టైం పడుతుంది. మనం మొక్క మొదట వేసేయడం వల్ల ఏదో రెండు మూడు పువ్వులు ఉంటే అలా వేసేస్తూ ఉంటారు. కానీ ఇలా ఒక దాంట్లో వేసుకుని ఇలా మా నేను ఇది అడుగుది మగ్గిపోయిందండి చాలా మట్టుకి, అంటే కుళ్ళిపోయింది అన్నమాట. అది పట్టుకెళ్ళి నేను కాంపోస్ట్లో వేసేటప్పటికి ఆల్రెడీ తయారవుతుంది కదా, అందుకే ఇది గమ్మున మగ్గిపోతుంది అన్నమాట. ఇది నేను చాలామందిని చూస్తున్నాను, కుండీలో అడుగుని వేసేసి చెత్త మట్టేస్తారు, అలాగనే పైన కూడా చెత్త ఉన్నదని ఇలా వేసేయడం, అది నీళ్ళేసినప్పుడు కింద మీద పడిపోతుంది. తర్వాత ఏమో నీళ్ళేసినప్పుడు ఈ పచ్చిగా ఉన్న ఎండిపోయిన ఆకు కొంచెం మళ్ళా బతకటానికి జీర్ణించుకుంటూ ఉంటుంది. ఇలా ఒళ్ళిపోయింది గమ్మున మగ్గిపోవాలి అంటే చక్కగా మనం ఒక కవర్లో కట్టేసుకుని ఉంచుకోవాలి. లేదో గిన్నెలో వేసేసి మూత పెట్టేసామనుకోండి, మన పనికిరాని గిన్నెలు ఏటి ఉంటాయి కదా, అలా కూడా మగ్గిపోద్ది. నేను అలా కూడా వేసేస్తూ ఉంటాను కాయగూరల తుక్కు. మామూలుగా ఈ పువ్వులు ఇంతేనండి. ఎందుకంటే ఒక బెండకాయ ముచ్చుకులు కానీ అరటికాయ ముచ్చుకులు కానీ వంకాయ ముచ్చుకుల్లాగా ఉంటాయి కదా గట్టిగా, అలాంటివి వేయను. అవి గమ్మున ఎప్పుడుకో కానీ మనకు కాంపోస్ట్ అనేది తయారవ్వదు అని. అంతేగాని మనం తిన్న చేతితో కూడా నేను తీయనండి. మంచి పవిత్రంగా మొక్కలకు కూడా మరి మనం ఎవరికైనా ఎంగిలి సరుకు పెడతామా, పెట్టం కదా. మొక్కలకు కూడా అలా జీవం ఉంటుంది కాబట్టి చాలా పవిత్రంగా చూసుకోవాలి. మనం పెట్టుకున్న మొక్కల్లో దేవుడికి సంబంధించిన మొక్కలు ఉంటాయి, దేవతా వృక్షాలు కూడా ఉంటాయి కదా.
అంటే పెద్ద వృక్షాలు అంటే పెద్ద అనుకోండి, పూజించుకునే మొక్కలు ఉంటాయి కదా, అందుకు నేను ఇలాంటివే చేస్తాను. ఉల్లిపాయ తుక్కయి చేతులు కడుక్కొని జాగ్రత్తగా ముందు తీసేసి అప్పుడు ఏమన్నా ఉంటే కడిగి చేసి చేస్తాను. ఒకవేళ ఏదన్నా అనుకోకుండా మనం కడిగిన నీళ్ళు ఏదో పడినాయి అనుకోండి, ఆ చెత్త మాత్రం నేను కంపోస్ట్లో వేయను. ఎందుకంటే చేసేది మీకు చెబుతున్నాను. చక్కగా అప్పుడు ఈ ఒత్తులన్నీ ఇందులో వేసేసాను కదా, ఇప్పుడు ఇది వెలిగిస్తాను.
ఇప్పుడు ఇది పచ్చకర్పూరం, ఎందుకంటే దీని గురించి కూడా చెప్పేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చకర్పూరం మనం హారతి ఇచ్చుకోవడం వల్ల ఇంట్లో పొగ అనేది పట్టదు. వెంకన్న బాబు కూడా చాలా ఇష్టం అన్నమాట. పొగ రాదండి. ఇది మీకు నేను చూపిస్తాను పొగ రాదు అనేది. ఇది పచ్చకర్పూరం. తర్వాత ఇది కర్పూరం బిళ్ళలు. ఇది కనుక ఆరతి ఇచ్చామనుకోండి ఇంట్లో, మరి పొగ వచ్చేస్తుంది. మరి ఆరతి ఇవ్వటానికి కానీ సాంబ్రాణి పొగ వేయటానికి కానీ ఇల్లంతా పొగ వచ్చేస్తుందని భయపడతారు. అంటే ఇప్పుడు బాగా మరి చాలా అలంకరణలతో ఉంటున్నాయి కదా, అందుకని మనం పచ్చకర్పూరం ఆరతి ఇచ్చుకుంటే ఇంట్లో పొగ పట్టదు. అలానే వెంకటేశ్వర స్వామికి కానీ మహాలక్ష్మికి కానీ చాలా ఇష్టమైన పచ్చకర్పూరం హారతి. ఇప్పుడు మీకు ఇది వెలిగించి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ పిల్ల చూసారా, ఇది పొగ ఎలా వస్తుంది అనేది. ఇది అది చూసారా ఎంత పొగ వచ్చేస్తుందో
చూడండి, ఎంత పొగగా వస్తుందో అలానే వచ్చేస్తుందండి. ఈ ఈ పచ్చకర్పూరం చూసారా, పొగ అంత రాదు. అదిగో మీకు అర్థమవుతుందా? అదిగోనండి, ఇది దీనికి దానికి పొగ చూసారా, అస్సలు పొగ రాదు. నేను రోజు పచ్చకర్పూరం హారతి ఇచ్చుకుంటాను. ఈ కర్పూరం బిళ్ళలో అప్పుడప్పుడు బయట ఇవ్వటానికి, ఒకవేళ ఇంట్లో పచ్చకర్పూరం నిండుకుంటే ఆ బిళ్ళలే ఇవ్వాలి కదా హారతి, అప్పుడు ఏం చేస్తాను, గమ్ముని ఇంట్లో హారతి అయిన తర్వాత పట్టుకెళ్ళి తులసమ్మ దగ్గర పెట్టేస్తాను అనమాట. చూసారా, మరి అలా రోజు ఇస్తూ ఉంటే పొగంతా ఇల్లంతా పెట్టేస్తుంది కదా, అందుకని మనం పచ్చకర్పూరం వాడుకోవటం చాలా మంచిది. చూసారు కదా, నేనైతే అలా వాడుకుంటాను అనమాట. చూసారా, చక్కగా అది అగ్గ అయిపోతుంది. అది ఆ ఒక్క పొగ మనకి చాలా మంచిదండి. దీపారాధన చేస్తాం కదా, దీపారాధన కొండెక్కిపోయిన తర్వాత స్మెల్ వస్తుంది మనకి, నాకు అర్థమైపోద్ది దీపారాధన కొండెక్కింది అని. ఒక నూనె కాలిన వాసన వస్తుంది, అది మనకి చాలా మంచిదండి మన గుండెలకి. ఆడవారికి ఇంట్లో ఉండి ఈ పనులు చేసుకుంటాం కదా, గుండెలకి అనేది చాలా కాపాడుతుంది అన్నమాట ఆ పొగ. ఏమి దీపారాధన అనుకుంటున్నారో, ఆవు నెయ్యి దీపారాధన కానీ, అలానే మరి గానుగ నూనె, గానుగ నూనె అంటే పప్పు నూనె, పప్పు నూనె అంటే నల్ల నువ్వుల నూనె తీసుకొస్తారు, పొట్టు తీయలేని నువ్వు పప్పు ఉంటుంది, ఆ నూనె తీసుకొస్తారు. ఎలా అంటే చింతపిక్క రంగులో ఉంటుందన్నమాట. నెంబర్ వన్ సీసాలు కొనుక్కుని వాడతారండి చాలామంది. అది కాదండి, గానుగ దగ్గర అప్పటికప్పుడు పట్టిస్తాడు మాకు. ఆ నూనెతో దీపం పెడితే మనం ఒక స్పూన్ వేసి పెట్టే అనుకోండి, ఒక స్పూను నూనెకి ఒక గంట గంటన్నర వెలుగుతుంది అనమాట. చాలాసేపు వెలుగుతుంది దీపారాధన.
ఆ ఒక్క వాతావరణం మన ఇంట్లోకి మంచిదే, ఒంటికి మంచిదే. చాలామంది ఏమనుకుంటారు అంటే కర్పూరం హారతి ఇవ్వడం వల్ల ఇల్లు పొగ పట్టేస్తుంది, సాంబ్రాణి పొగ వేయడం వల్ల ఇల్లు పొగ పట్టేస్తుంది అనుకుంటారు. లేదండి, పొగ పట్టదు. ఇప్పుడు ఇంట్లో పొగ వేసేసి ఇల్లంతా తిప్పేసి బయట తులసమ్మ దగ్గర ఎక్కడో పెట్టేసేమే అనుకోండి, చక్కగా పొగ అనేది మొత్తం చుట్టేపలా కూడా వ్యాపిస్తుంది. అప్పుడు అందరికీ ఆరోగ్యం కూడా, దోమలు అనేది కూడా ఉండవు, మంచిది, శుభదాయకం. అలా అంటే శుభం, మనకి ఇది మంచి జరుగుతుంది అంటే చేస్తామని అని పెద్దలు పెట్టారు తప్ప నిజంగా మనకు ఆరోగ్యానికి సంబంధించిందే ఇవన్నీ కూడా. చూసారా, చక్కగా అందులో ఉన్న నూనె అంతా వెలిగిపోతుంది అన్నమాట. ఆ వెలిగిపోయిన తర్వాత నిప్పులాగా ఉంటుంది. అప్పుడు కనుక మనం పొగేస్తే గుప్పమని వస్తుందండి. నేను మొక్కల దగ్గర పెట్టుకుంటాను ఈ పొగేసి ఈ కుంది పట్టుకెళ్ళి మొక్కల దగ్గర దోమలు ఉండవు, మొక్కలు కూడా మనకి మంచిగా మరి పొగేసినట్టుగా ఉంటుంది కదా. మరి అగరపుల్లలో కింద కాళ్ళు కూడా అలా వేసేయటం వల్ల మనకు ప్రమాదం జరగదు. మనం మొక్కల్లోనే వేసేమనుకోండి, మనం మొక్కల దగ్గరికి వెళ్తాం, అనుకోకుండా గుచ్చుకోవచ్చు, చాలా గట్టిగా ఉంటాయి. అవి సివికి మొక్కలో కలాలంటే చాలా టైం పట్టేస్తుంది అన్నమాట. అందుకు నేను ఆ పుల్లలు కూడా ఇలాగా మా సాంబ్రాణి కుందిలో వేసేస్తాను అనమాట అండి. ఎప్పటికప్పుడు ఈ వారానికి ఒక్కసారి తీసినప్పుడు కడుగుతాం కదా కుందులు అయ్యిని, అప్పుడు రోజు దీపారాధన కుందులు కడుక్కుని చేసుకుంటాను నేను. కాకపోతే ఆ పుల్లలు అందులో ఉంటాయి కాబట్టి ఒకసారి తీసేసి, లేకపోతే వారానికి రెండు సార్లు ఇందులో వేసేస్తూ ఉంటాను అన్నమాట. చూసారు కదా చక్కగా ఎలా కాలిపోతుందో. ఈ సాంబ్రాణి వచ్చేసి ఇందులో చక్కగా దేవుడి దగ్గర పువ్వులు, గులాబీలు, చామంతులు, మల్లెలు, మొల్లలు, అలాగనే కాడ మల్లి, విరజాజులు, సన్నజాజులు, మరి అలానే లిల్లీ పువ్వులు, పూజించిన పువ్వులన్నీ కూడా చక్కగా సుగంధం అని అన్నీ కూడా ఉంచుకుని ఎండబెట్టి, ఎండిన తర్వాత ఇందులో మరి బిర్యానీ ఆకు చెట్టు ఉందండి నాకు, ఆకులు కూడా కోసి ఎండబెట్టి అవి చక్కగా, మరి లవంగం మొక్క కూడా ఉంది నాకు, ఆ ఆకులు కూడా అవి ఎండబెట్టి ఇవన్నీ వేసి చక్కగా పొడి చేసి, ఎండిపోయింది పొడి చేసేసి ఈ సాంబ్రాణిలో కలిపేసాను అన్నమాట నేను. కలిపేయటం వల్ల చక్కగా పొగేసినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. మరి దేవుడి దగ్గర పువ్వులే కదా, మనం వృధా చేయనక్కర్లేదు. కొంతమందికి కాంపోస్ట్ కాకపోతే ఇలాగ కూడా చేసుకోవచ్చు, అన్నీ చేసుకోం కదా, అత్తమానం చేసుకోం, అప్పుడప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా గులాబీలు చక్కగా నాటు గులాబీలు ఉంటాయండి, మా వారి తీసుకొస్తారు. ఇదిగో ఈ పువ్వులు అయితే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. చక్కగా చూసారు కదా, ఇప్పుడు చూసారా నిప్పయింది కదా. ఇప్పుడు ఇలా పొగేస్తే చూడండి చక్కగా ఎంత బాగా పొగ వస్తుందో. అయితే నాకు ఆవు పేడ పిడకలు ఉంటాయండి, ఎప్పుడో తయారు చేసుకున్నాను. మరి ఇక్కడికి వచ్చి మూడో సంవత్సరం ఈ ఇంట్లోకి వచ్చి పిడకలు చేసుకునే అవకాశం లేదు. ఏమన్నా అంటారేమో హౌస్ ఓనర్ గారని, అది ఒక భయం. ఏ కవర్ మీదన్నా చేస్తామే అనుకోండి, అయినా భయం. అయితే నేను ఎప్పుడో నాలుగు సంవత్సరాల కింద చేసుకున్నాను, వేరే ఇంట్లో ఉన్నప్పుడు ఆ పిడకలు ఉన్నాయండి. అప్పుడప్పుడు ఆ పిడక కాల్చి ఎత్తూ ఉంటాను పొగ. అస్తమానం పొగేసినా ఏమంటారో అని
ఇల్లుగల వాళ్ళు ఏమన్నా అంటారని భయం ఉంటుంది కదా. అది చిన్నదైనా ఒక సొంత గృహం ఉంటే అది వేరండి. చక్కగా చూసారా ఎంత బాగా పొగ వస్తుందా. ఈ పొగ వచ్చిన తర్వాత నేను ఇల్లంతా తిప్పేసి పట్టుకెళ్ళి మొక్కల దగ్గర పెట్టేస్తాను. అప్పుడు మొక్కల దగ్గర దోమలు ఉండవు, మొక్కలకు కూడా మంచి ఫ్రెష్గా ఉంటాయి. పురుగులు అయ్యి పట్టవు గమ్ముని, ఏ పురుగులన్నా ఉన్నా ఉంటే పోతాయన్నమాట. మనకి ఆరోగ్యం వచ్చేది మొక్కలకైతే, పురుగులకైతే ఆరోగ్యం పోతుంది, పువ్వులు పోతాయి, పువ్వులు పురుగులు పోతాయి. ఇలాంటి మనకి ఎంతో ఇష్టమైన స్మెల్ వాటికి పడవు కదా అది. అందుకని చూసారు కదా, నచ్చ నచ్చిందా మరి? చూసారు కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలవాట్లు పొరపాటు అండి, లెంత్ ఎక్కువైందని అనుకోవద్దు. ఎవరైనా కూడా ఇలా ఒత్తులు కానీ, ఇలా అగరబత్తులు పుల్లలు కానీ, ఏదన్నా ఎండిపోయిన పువ్వులు కానీ చక్కగా ఇలా పొగ వేయటం వల్ల మంచి స్మెల్ వస్తుంది, ఇంట్లో మంచి సుగంధంగానూ ఉంటుంది. అవి సార్థకం చేసిన వాళ్ళు అవుతాం. తర్వాత ఇది చల్లారిపోతుంది కదా, ఇది అయిపోయిన తర్వాత బూడిద వస్తుంది కదా, ఆ బూడిద కూడా మొక్కల మీద జిమ్మటం వల్ల మొక్కల పురుగు అనేది అయ్యి పట్టదు, మంచి స్మెల్ తోటి ఉంటుంది, చాలా మంచిది. మొక్క మొదట వేసిన మొక్క కూడా బలమే. మరి నేను చేసుకునేది నేను చెప్పడం కొంచెం తడబడినా ఏమనుకోవద్దు, చూడండి.